కదా
ఇదే బెటర్ అన్న.
పెట్టండి. సింపుల్గా అలాగా చేతులు బాగా తీసుకోండి. బాబా శక్తి కిరణాలు పడుతున్నట్టుగా అనుభవం చేయండి. ఆత్మ పైన బాబా శక్తి కురుస్తూ ఉంది వర్షం. మాయ దూరం అవుతూ ఉంది, మాయ నా నుండి దూరం వెళ్ళిపోతూ ఉంది. నేను శక్తి స్వరూప ఆత్మను, ప్రకాశ స్వరూప ఆత్మను, ప్రేమ స్వరూప ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అనుభవం చేస్తూ చేయండి. బ్రుకటి మధ్యలో ఆత్మజ్యోతిని చూడండి. అలాగే పైన పరంధామంలో బాబాను చూడండి. బాబా శక్తి ఇక్కడ ఫ్లో అవుతున్నట్టుగా బ్రుకటిలో అనుభవం చేయండి. శబ్దం చేయకు, శబ్దం చేయకు, శబ్దం చేయకూడదు, శబ్దం చేయకూడదు. కలపాలి, చేతులు కలపాలి, శబ్దం చేయకూడదు.
హలో, చెప్పు. రాలేదు, క్లాస్లో ఉన్నా. ఎక్సర్సైజ్ అవుతుంది, నేను యోగంలో
నడుము తిప్పండి, నడుము తిప్పాలి, బాగా నడుము తిప్పాలి.
చెప్పండి.
రివర్స్, రివర్స్, స్లోగా జాగింగ్ చేయండి, స్లోగా. మాయను పరిగెత్తించండి. మన ఏరియాలో మాయ వద్దు. ఇదంతా శక్తి తరంగాలతో నిండాలి. నేను ఆత్మను ప్రకాశ స్వరూపంలో ఉన్నాను. మాయ నా నుండి దూరం అవుతుంది.
दिल के सितार का गाता तार तार है, बाबा ही संसार मेरा, बाबा ही संसार है।
ఒకసారి కూర్చోండి, మరలా లేచి నిలబడ నిలబడాలి. సిద్ధంగా ఉండండి. కూర్చుంటే అలా కూర్చుండకూడదు, మళ్ళీ నిలబడండి. ఒకసారి నిలబడండి, మళ్ళీ కూర్చోండి, మళ్ళీ నిలబడండి. కూర్చున్నప్పుడు సాకార లోకం, నిలబడినప్పుడు పరంధామం. ఓకేనా? రైట్, కూర్చోండి. సాకారం లోకంలో బ్రుకుటి చూడండి కూర్చున్నప్పుడు. నిలబడినప్పుడు నేరుగా ఆత్మ పరంధామంలో బాబాను చూడాలి. నిలబడండి, కూర్చోండి, నిలబడండి. ఇక్కడ కేవలం ఆత్మ పరమాత్మ మాత్రం అనుభవం కావాలి. కూర్చోండి, నిలబడండి, నిలబడండి, కూర్చోండి. సాకారిని గారు చెప్పము, కూర్చోండి, నిలబడండి, మీకు అర్థం కాదు. నిలబడండి, కూర్చోండి, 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 నిలబడండి, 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 కూర్చోండి, కూర్చోండి. Very good. ఓం శాంతి. పాస్ అయిపోయారు అందరూ, పాస్ అయిపోయారు అందరూ. మీకు మీరే చప్పట్లు కొట్టండి ఒకసారి.